అందరికీ కళాభివందనాలు. నా పేరు నల్లతీగల శ్రీనివాస్, వరంగల్ జిల్లా నర్సంపేట. అన్నకు ఫోన్ చేస్తే అన్న ఇక్కడికి వస్తానని అంటే రా అన్న అని అన్నాడు. చాలా పాటలు రాశాను, కానీ ఆరోగ్య పరిస్థితుల్లో నేను పాడలేకపోతున్నాను కూడా. ఈ మధ్యలో చాలా అంటే దమ్ము మోసొస్తుంది నాకు. మీ కొరకు, అన్న కొరకు ఒక పల్లవి పాడతాను. నేను పాటనై వాడుతుంటేనమ్మా పల్లె జనుల బాధలన్నీ చెప్పుతాను. నేను పాటనై వాడుతుంటేనమ్మా పల్లె జనుల బాధలన్నీ చెప్పుతాను. కాళ్ళ గజాలు గట్టి డప్పు సేతమ ఆడుతూ పాడుతూ యువరంగా చెప్పుతాను. నేను పాటనై వాడుతుంటానమ్మా పల్లె జనుల బాధలన్నీ చెప్పుతాను.
నేను పాటనై వాడుతున్నానమ్మా, ప్రజల బాధలన్నీ నేను చెప్పుతాను.
గొల్లా సుద్దులతోటి పల్లె కథలు చెప్పి,
ఉల్లాసుతులతోని పల్లె పదాలు చెప్పి,
గొల్లా సుద్దులతోటి పల్లె కథలు చెప్పి,
ఉల్లాసుతులతోని పల్లె పదాలు చెప్పి,
పల్లె జనుల నేను పాటనై పాడుతుంటేనమ్మా పల్లె జనుల బాధలన్నీ చెప్పుతాను.
నే పాటనై పాడుతుంటానమ్మా, పల్లె జనుల బాధలన్నీ చెప్పుతాను.
ఇది పాట.
అన్న thank you అన్న, నన్ను ఇక్కడ దాకా రప్పించి నన్ను పరిచయం చేయించినందుకు, ఇక్కడికి వచ్చినందుకు.
ఇంత మన సోదరులు, మన కళాకారులు, గాయకులు, రాసేవాళ్ళు, పాడేవాళ్ళు అంతా మీకు అంత పరిచయం ఉంటుంది. ఏదైనా చెప్పదలుచుకున్నావానే
అన్న? నాకు మురళి
అన్న రమేష్ అన్న, జడల్ రమేష్ అని ఉన్నాడు, గుండెటి రమేష్ అని ఉన్నాడు, అనిల్ ఒకసారి నాకు ఫోన్ చేసిండు, మర్చిపోయినా నేను నల్లతీగల శ్రీనివాస్ నర్సంపేట నుంచి అన్న మీ హుజరాబాద్కి వచ్చినాము, అనిల్ అన్న ప్రసాద్ అన్నతోడు మీరు ఒకరోజు మీ రూమ్లోనే పండుకున్నా నేను కుందేలు కూర తెచ్చి అండి పెట్టారు మాకు అని చెప్పి గుర్తు చేసిండు ఫోన్లో.
అనిల్ అన్న కూడా పరిచయం,
కరెక్ట్ గుర్తొచ్చిందా?
మొన్న అనిల్ అన్నతో కూడా ఒక జానపదం పాడించాను మొన్ననే. నల్లరేగడి నెరెల్లు బారే నల్ల తుమ్మ కాయల్లు గాచే దోరబుగ్గ దోరబుగ్గ కోరింది బావో సక్కనోడా నా సందమామ, దోరబుగ్గ కోరింది సక్కనోడా దుక్కి దున్నంగ దుబ్బల్లు రేగే చెట్టు పుట్టంగ మబ్బేమ కోరే, దుక్కి దున్నంగ దుబ్బల్లు రేగే చెట్టు పుట్టంగ మబ్బేమ కోరే, తస్సదీయా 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 జోడెత్తుకోవే సందమామ నా సందమామ.
ముగ్గా కోరింది మామో సక్కనోడా నా సన్నమామ.
ధన్యవాదాలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా నల్లతీగల శ్రీనివాస్ కోసం. అయితే నల్ల సోమన్న నాకిడ కాదా? కాదు కాదు, సాయన్న పక్కకు ఎవరు చెప్తలేరేందని చెప్పి అనుకుంటాను, సోమన్న వచ్చిండని అట్లే అనిపిస్తుంది. అయితే అన్న నాకు సారథిలో నాకు నేను అవుటిగా ఉన్నా కదా, నాకు ఉద్యోగం ఇస్తారో ఇయ్యరోనే, నాకు ఉద్యోగం ఇస్తే సగం జీతమైన సాలన్నా నాకు అని చెప్పి అన్నాడు. అసలు నీకు ఇవ్వాల్సింది సగం జీతం కాదే, 30,000 జీతం ఉంటే నీకు 60,000 ఇవ్వాలని నేనన్నా. ఎందుకంటే పరిస్థితి అలాంటిది అన్న. అట్లాంటి బాధలు ఏం పెట్టుకోకు, అంత మన కళాకారులంతా మీకు అండగుంటారు.
అన్న. నా భార్య కూడా కూలి చేసి నన్ను చేస్తాందన్న, నన్ను నా పిల్లలని అంతా చాలా చాలా కష్టాల్లో ఉన్నాను నేను. నన్ను ఆదుకోవాలని కోరుకుంటానన్న.
తప్పకుండా అందరం నీకు తోడు ఉంటామన్నా, ఏం బాధపడద్దు. ధన్యవాదాలు.